హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి వీడియో చేద్దాం అనేసి నేను రెడీ అవుతున్నాను. ఈలోపు మా అబ్బాయి రామాలయం దగ్గర నుంచి ఇదిగోండి రాముల వారి పానకాన్ని అయితే తీసుకొచ్చాడు. ముందు దీన్ని సేవించి తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం. జై శ్రీరామ్. వావ్, చాలా అద్భుతంగా ఉందండి. మిరియాలు, యాలకులు, తులసి పత్రాలు వేసి కలిపినట్టున్నారా. ఫ్లేవర్స్ అన్నీ బాగా తెలుస్తూ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది పానకం. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని ముందుగా కామెంట్ అయితే చేసేయండి. అలాగే ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి. జస్ట్ ఒక లైక్ అండి, ఇలా ఉంటుంది. దాని మీద టచ్ చేయండి, లైక్ వచ్చేస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి ముందు. తర్వాత మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చెప్పాను కదా ఈరోజు శ్రీరాముల వారి గురించి కొన్ని విషయాలు అనమాట. అంటే నేనేం పండితురాలిని కాదు, ఆధ్యాత్మికవేత్తను కాదు. నిజం చెప్పాలంటే ఆధ్యాత్మిక పరమైన విషయాలు చెప్పేవాళ్ళు చాలామంది పండితులు మనకు ఉన్నారు. అవి కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కొంతమందికి అర్థం అవ్వచ్చు. నేనైతే వాడుక భాషలోనే చెప్పాలి అని అనుకుంటున్నాను. శ్రీరామచంద్రమూర్తి అంటే ఆయన అవతారం అంటే ఏమి అవతారం? ఆయన జన్మ మానవ జన్మ. మా మహావిష్ణువు ఏ అవతారం ఎత్తినా కూడా లోక కళ్యాణం కోసమేనండి. ఇది కూడా అలాంటిదే. రావణ సంహారం కోసమే అవతరించిన శ్రీరామచంద్రమూర్తి ఆయన మానవ అవతారం ఎత్తారు కాబట్టి ఒక మానవుడు, ఒక మనిషి, భూమి మీద జన్మించిన మనిషి ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనేసి ధర్మాలను, తన ధర్మాలను తను ఎలా నిర్వర్తించాలి అనేది తెలియజేయడానికి వచ్చిన అవతారమూర్తి, ఆదర్శ పురుషుడు అనమాట శ్రీరామచంద్రమూర్తి. అది ఎలాగూ అంటే ఏదో కొన్ని చెప్తాను, మరి అన్నీ చెప్పి మీకేం బోరు కొట్టింది నేను. తండ్రికి కొడుకుగా ఎలా ఉండాలి, పితృవాక్య పరిపాలన అంటారు కదండి. తండ్రి చెప్పిన మాటను జవదాటకుండా, తండ్రిని ఎదిరించకుండా, తండ్రి మాట కాదనకుండా తండ్రి మాటను ఎలా శిరసావహించాలి అన్నది. నెక్స్ట్ తండ్రి గురువు అంటే పంపించినప్పుడు గురువు మాట గురువు మాట గురువు ఏది చెప్పినా ఆయన ఏది చేయమన్నా కూడా అది చేస్తూ ఆ రాక్షస సంహారం చేసుకుంటూ, అలాగే స్వయంవరానికి తీసుకువెళ్ళినా కూడా గురువు చెప్పారు కాబట్టి స్వయంవరానికి వెళ్ళి అక్కడ శివుని విల్లు విరిచి సీతమ్మను చేపట్టడం, అలాగే భార్యను భర్త ఎలా చూసుకోవాలి అన్నది, అలాగే తల్లి కానీ సవతి తల్లి కానీ వాళ్ళని ఎలా గౌరవించాలి, ఎలా చూసుకోవాలి అన్నది. అలాగే తన సోదరులను కన్న తండ్రి వలె ఎలా చూసుకోవాలి అన్నది. అలాగే తన ప్రజలను ఒక రాజుగా ప్రజలను ఎలా పాలించాలి, ఎలా చూసుకోవాలి. రాజు అనేవాడు ఒక తండ్రితో సమానం. తండ్రి బిడ్డల్ని ఎలా చూసుకోవాలి, అందరినీ సమానంగా ఎలా చూసుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలు మనిషిగా జన్మించిన వాడు ఎలా బ్రతకాలి, ఎలా బ్రతికి చూపించాలి అన్నదే ముందు ఆయన బ్రతికి చూపించేది. కష్టమైనా నష్టమైనా ఇంకేదైనా కానీ అంతే కదండి. రాత్రి పిలిచి నాయనా రేపు నీకు పట్టాభిషేకం, ఈ రాజ్యానికి రాజుని చేస్తాను అని చెప్పిన తండ్రి పొద్దున కైకమ్మ పిలిచి నువ్వు అడవులకు వెళ్ళిపోవాలి పద్నాలుగు సంవత్సరాలు అంటే రాత్రి పొంగిపోలేదు, ఉదయం కుంగిపోలేదు. అది కదా శ్రీరామచంద్రమూర్తి అంటే. అది మనిషి అనేవాడు కూడా ఏదైనా మనకు వచ్చినప్పుడు, సంతోషం వచ్చినప్పుడు గర్వపడిపోకూడదు, పొంగిపోకూడదు. అలాగే కష్టం కలిగినప్పుడు బాధపడకూడదు అని చెప్పడానికి నిర్వచనం అండి ఆ విధానం అనమాట. ఇలాగా ఎన్నో విధానాలు ఆయన మనకి చేసి ఆ ధర్మాన్ని ధర్మాన్ని కాపాడుతూ ధర్మంగా మనిషి ఎలా బ్రతకాలి అనేది మనందరికీ చూపించిన ఆదర్శమూర్తి శ్రీరామచంద్రమూర్తి. ఎన్నో కష్టాలు మనిషిగా జన్మ ఎత్తినందుకు ఆయన భగవంతుడైనా సరే మనిషి ఎన్ని కష్టాలైతే అనుభవిస్తాడో అన్ని కష్టాలు అనుభవించారు. అలాగే అన్నీ చూపించేశారు శ్రీరామచంద్రమూర్తి. సోదరుని ఎలా చూసుకోవాలి, ప్రజలను ఎలా చూసుకోవాలి, తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, భార్యని ఎలా చూసుకోవాలి, గురువుని ఎలా గౌరవించాలి అన్నీ చూపించారు. కానీ శ్రీరామచంద్రమూర్తికి అన్నలేరు కదా, మరి అన్నని ఎలా చూసుకోవాలి, అన్నని ఎలా చూసుకోవాలి అన్నది మన రామలక్ష్మణ లక్ష్మణ భరత శత్రుఘ్నులు చూపించారండి. అదొకటి మిస్ అవుతుంది కదా మన రామాయణంలో. దాన్ని రాముడికి తమ్ములుగా పుట్టినందుకు ఆ తమ్ముళ్ళు ఆచరించి చూపించారనమాట. అన్న అనేవాడు తండ్రి తర్వాత తండ్రి, ఇంటికి పెద్ద. అన్న ఉండగా మేము ఏ కార్యక్రమాలు ముట్టుకోము, మాకు ఏ ఆస్తిపాస్తులు వద్దు, మాకు ఏ రాజ్య పరిపాలన వద్దు. పద్నాలుగు ఏళ్ళు ఆయన లేకుండా అడవులకు వెళ్ళిపోయినా కూడా ఆ రాజ్యాన్ని భరతుడు స్వీకరించలేదండి. ఆయన పాదుకులనే పరిపాలించమని చెప్పాడు తప్ప ఆయన స్వీకరించలేదు. అది అన్న మీద తమ్ముడుకున్న గౌరవం, అన్న మీద తమ్ముడుకుండే భక్తి, అన్న మీద తమ్ముడు చూపించాల్సిన గౌరవం అంటే అదన్నమాట అండి. ఇది మామూలుగా వాడుకలో చెప్పాలంటే ఇప్పుడు మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, మరోలా అనుకోవద్దు, వివరంగా మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను అనమాట. అన్నదమ్ములు ఉంటారు, అందులో కొంచెం అన్న కొంచెం పేదరికంలో ఉండొచ్చు, తమ్ముడు కొంచెం కలిమిలో ఉండొచ్చు. అంత మాత్రాన అన్న కాకుండా పోడు కదా, నీకన్నా ముందు పుట్టినవాడు నీకన్నా పెద్దవాడే కదా. ఎక్కడికో చోటుకి అందరూ కలిసి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఈయన కొంచెం డబ్బు ఉన్నవాడు అనేసరికి జనాలందరికీ బాగా కంట్లో కనబడతా ఉంటాడు. ప్రతి ఆలోచనలోనూ ప్రతి మాటలోనూ కూడా ఆయన పదమే పలుకుతూ ఉంటారు. ఆయన చుట్టూనే బెల్లం చుట్టూ ఈగలు మనకందరికీ తెలిసిందే కదా, ఉంటూ ఉంటారు. అలాగే ఆయన్నే పిలుస్తూ ఉంటారు. కానీ పక్కన అన్న ఉన్నప్పుడు తమ్ముడుగా నీ ధర్మం ఏంటి? అన్నయ్య అన్నయ్య ఉన్నాడు, ముందు అన్నయ్య వస్తాడు అని చెప్పడం నీ ధర్మం. అది మనకి భరత శత్రుఘ్నులు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆచరించి చూపించిన ధర్మం అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అది మన ధర్మం అండి. అవతల వాళ్ళు ఎలా అంటే పిలవని, వాళ్ళు నన్నే కదా పిలిచారు మరి నేనేం చేయను అని అని సమర్థించుకుంటారు కొంతమంది. అది ఎప్పుడు కరెక్ట్ కాదు. తర్వాత మీ ఇష్టం, రాముడు ఆచరించినవన్నీ ఆచరించాలని. కనీసం ఆయన ఆచరించిన విధానాల్లో ఒకటి రెండు ఆచరించినా కూడా భారతదేశం ఎప్పుడో పుణ్యభూమిగా అయిపోతుంది. కానీ ఇప్పుడు చూస్తున్న ఘోరాలు, నేరాలు, చిత్ర విచిత్రమైన మరణాలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది రాముడు నలిచిన నేలేనా, ఇదేనా మన భరతఖండం, ఇదేనా మన భారతదేశం, ఎందుకు ఎలా అయిపోతుంది అనేసి చాలా బాధేస్తుంది. అయితే అది వేరే వీడియో చేసుకుందాంలేండి మనం, ఇది రామాయణానికి సంబంధించి కాబట్టి. అదండి, రాముడు మానవ జన్మ ఎత్తి మనిషి తన ధర్మాలను ఎలా నిర్వర్తించాలి అని మనందరికీ ఆచరించి చూపించిన ఆదర్శమూర్తి శ్రీరామచంద్రమూర్తి. మీకు అర్థమైందా? అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను తర్వాత ఇంకో వీడియో కూడా చేసి పెడతాను. మీకు వాడుక భాషలో అర్థం అవ్వాలని నేను ఇలా చెప్పాను అనమాట. పెద్దవాళ్ళు ఉండగా చిన్నవాళ్ళు ముందుకు వెళ్ళిపోకూడదండి, అది కరెక్ట్ కాదు, ధర్మం కాదు. వాళ్ళు పిలిచారు సరే, వాళ్ళు పిలిచినా కానీ మన ధర్మం, మన అన్న పక్కనే ఉన్నాడు కదా, మన అన్నను ముందు మనం గౌరవిస్తేనే కదండి ఎదుటి వాళ్ళు గౌరవిస్తారు. ఉన్నవాడా లేనివాడా, ఇంకా తెలివైనవాడా అమాయకుడా, అవన్నీ కాదు కదా. నీకన్నా ముందు పుట్టాడు కదా, నీకన్నా అగ్రజుడు కదా, నీ అన్న కదా, తండ్రి తర్వాత తండ్రి కదా, అది నువ్వు గుర్తించాలి కదా. అది మనకి గుర్తించి ఆచరించి చూపించిన వాళ్ళు లక్ష్మణ భరత శత్రుఘ్నులు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇకపోతే చిన్న కథ చెప్పుకుందాం. మనల్ని ఎవరైనా నొప్పి, మనకు బాగా ఇష్టమైన వాళ్ళు, మనకి ఏమంటారు, ఇష్టమైన వాళ్ళే కాదు, మనకి ఏదైనా కష్టం వచ్చినా ఆపద వచ్చినా మనల్ని ఆదుకుంటారు, మనకు అండగా ఉంటారు అనేసి ప్రతి మనిషి జీవితంలోనూ ఎవరో ఒకళ్ళ మీద విపరీతమైన నమ్మకం పెట్టుకుంటాం కదండి. ఉండాలి, ప్రతి మనిషికి ఏదో చిన్న ఆసరా అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఎవరికి తెలియదు. అవునంటారా కాదంటారా? బంగారం పళ్ళానికన్నా గోడ సేర్పు ఉండాలి అంటారు. నువ్వు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా, ఎంత ఉన్నత స్థితిలో ఉన్నా కూడా ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఎవరికి తెలియదు. అలాంటప్పుడు మనకంటూ ఒక ఆసరా, ఒక ఆత్మబంధువు అనేవాళ్ళు ఖచ్చితంగా ప్రతి మనిషికి ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ మనిషి జీవితం సాఫీగా సాగిపోతుంది అనేది మనం అనుకుంటూ ఉంటాం. దానికి చిన్న ఉదాహరణ ఏమిటంటే, నమ్ముతాం బాగా, చాలా అంటే చాలా బాగా నమ్ముతాం అన్నట. అయితే దీనికి శ్రీరామచంద్రమూర్తిది ఒక చిన్న కథ చెప్పుకుందాం మనం. అంటే ఇక్కడ నమ్మకం లేదని కాదు, ఆయన రక్షించడని కాదు. అయితే రాముల వారికి విల్లు ఉంటుంది కదండి, ఆ వింటి నారి ఒకసారి తెగిపోయిందంట. తెగిపోతే అప్పుడు ఆ వింటి నారిని ఇలాగ కాలుతో కింద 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 ఇలా వంపుగా ఉంటుంది కదా, దాన్ని ఇలా కింద నొక్కి పెట్టి కాలుతో తొక్కు పెట్టి వింటి నారిని కట్టుకుంటున్నారంట. దాన్ని టైట్గా బిగించాలి కాబట్టి గట్టిగా నొక్కి పెట్టి టైట్గా వింటి నారిని కట్టుకుంటున్నారంట. ఆ కట్టుకునేటప్పుడు కట్టేసిన తర్వాత తీసి చూస్తే ఆ కాలు కింద ఆ వింటి ఆ విల్లు కింద పాపం కప్ప విలవిల్లాడుతూ కనిపించిందంట. కనిపిస్తే అయ్యో, ఆయన చాలా ఏమంటారంటే చాలా దయామయుడు కదా మన శ్రీరామచంద్రమూర్తి. ఆయన మనసు విలవిల్లాడి, అదేమిటి నేను అంతలా అంత గట్టిగా నిన్ను నొక్కి పెట్టేసి తొక్కేస్తున్నాను కదా కాలు కింద, మరి నువ్వు నాకు చెప్పాలి కదా, నేను చూసుకోలేదు కదా, పొరపాటు అయ్యింది కదా, అంత నొప్పిని నువ్వు ఎలా భరించావు అని అడిగారట. అడిగితే అప్పుడు ఆ కప్ప అనిందంట, ఎవరైనా నన్ను నొప్పిస్తే, ఎవరైనా నన్ను బాధ పెడితే రామా అని నీకు మొరపెట్టుకుంటాను రామా, మరి ఇప్పుడు నొక్కి పెట్టింది నువ్వే కదా, మరి నేను ఇంకెవరికి మొరపెట్టుకోగలను అని చెప్పేసి అనిందంట. ఎంత గొప్ప విషయమో కదండి. అంతే కదండి, మనం ఎంత నమ్మి ఎంతో ఆత్మబంధువుగా అనుకుని మనకు అండగా ఉంటారు, మనకి ఆసరాగా ఉంటారు అనుకున్న వాళ్ళని మనం బాధ పెట్టినప్పుడు మనం ఇంకెవరికి చెప్పుకోగలం చెప్పండి. ఇలా ఇలా మన ఇతిహాసాలు ఎన్నో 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 ఉన్నాయి. అవన్నీ చెప్పుకుంటూ ఉంటే ఇప్పుడు టైం సరిపోదు. మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి.